మార్గాల గుండా మానవ శరీరంలోనికి ప్రవేశిస్తుంది. ఒకటి, అసురక్షితమైనటువంటి లైంగిక క్రియలు. అసురక్షితమైన లైంగిక క్రియలు అంటే వితౌట్ సెక్యూరిటీ ఆర్ ప్రొటెక్షన్, అంటే కండోమ్ అనేటి లాంటివి వాడకుండా శారీరకంగా కలిసినప్పుడు వాళ్ళిద్దరూ ఎవరికన్నా ఒకరికి ఉంటే ఇవతల వ్యక్తికి వచ్చేస్తుంది. రెండోది, కలుషితమైనటువంటి రక్త మార్పిడి. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పాలైనప్పుడు మనం ఎవరి బ్లడ్ అయితే తీసుకుంటామో అది ప్యూరిఫై చేయకుండా పొల్యూట్ అయినటువంటి బ్లడ్, అంటే అతనికి ఉంటుంది హెచ్ఐవి లేదా ఆమెకు ఉంటుంది, అది ప్యూరిఫై చేయకుండా మనం కనుక డైరెక్ట్గా బ్లడ్ అనేది స్వీకరిస్తే కనుక మనకు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఏమంటారంటే కలుషితమైన రక్త మార్పిడి అంటారు, అన్సేఫ్ బ్లడ్ ట్రాన్స్మిషన్. ఓకేనా? మూడోది, కలుషితమైనటువంటి సూదులు సిరంజుల వాడకం ద్వారా. కలుషితమైన సూదులు సిరంజులు మేము ఎందుకు చేసుకుంటాం సార్, బాగా లేకుండా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు కదా వేస్తారు, మనందరం మనం వేసుకోం కదంటే డాక్టర్ గారు వేసే సూదులు సిరంజుల ద్వారా కాదు, ఆయనైనా ఫ్రెష్ నీరు సిరంజెస్ వేయకపోతే అదైనా ఆల్రెడీ వాడింది కనుక మనకు వాడితే వస్తుంది. కానీ డాక్టర్ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కాబట్టి అందులో ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు అలాంటి తప్పులు చేయరు. అయితే ఏ మార్గం గుండా సూదులు సిరంజుల ద్వారా అది ప్రవేశిస్తుందంటే, కొంతమంది యూత్ ఏం చేస్తారంటే కొన్ని కొన్ని దురలవాట్లకి అడిక్ట్ అయి ఉంటారు. కొంతమంది సిగరెట్లకి, కొంతమంది పాన్ పరాగులకి, కొంతమంది హాన్స్లకి, కొంతమంది మత్తు పదార్థాలు. ఈ సిగరెట్లు, పాన్ పరాగులు, గుట్కాలు అదొక రకం, అది కూడా దురలవాట్లే, డేంజరే, మానవ మానవునికి నష్టం చేసేదే, కానీ అదొక రకం. ఈ సూదులు సిరంజులు.